హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో మీకు నేను శారీకి ప్లీట్స్ ఈజీగా ఎలాగ పెట్టుకోవాలని చూపించబోతున్నాను. సో అంటే ఏంటంటే మనం కొన్ని శారీస్కి ప్లీట్స్ పెట్టుకోవడం అసలు అవ్వదన్నమాట. అంటే ఇప్పుడు కొన్ని పట్టు శారీస్ అవనండి, అలాగే కొన్ని టిష్యూ శారీస్ ఇవన్నీ అవనియండి, అలా కొన్ని కొన్ని శారీస్కి మనం ప్లీట్స్ పెట్టుకోవాలి అని అంటే మనం ఇంకొకరు హెల్ప్ తీసుకోవాలి అంటే it's taking lots of time అనమాట. సో అందుకే నేను సింపుల్గా మీకు కొన్ని మెజర్మెంట్స్ చెప్తాను. ఆ మెజర్మెంట్స్తో మీరు కట్ చేసి కనుక చిన్న చిన్న అడ్డు ముక్కలు అలాంటివి పెట్టుకుంటే మీరు ఈజీగా శారీ ప్లీట్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు అప్పటికప్పటికి కావాలి అనుకున్నా కూడా, అంటే ఇప్పుడైతే మనకి కొంచెం శారీస్ ముందే మనం ప్రీ ప్లేటింగ్ చేసుకొని పెట్టుకోవడం అలాగా మనం చేస్తున్నాం కదా. సో కొన్ని కొన్నిసార్లు అలాగా అవ్వకపోతే ఇలా ఈ టిప్ యూస్ చేస్తే కనుక మీరు అప్పటికప్పటికి శారీ కట్టుకోవాలి అనుకున్నా కూడా సో సింపుల్గా మనకు ప్లీట్స్ అయితే మన ఓన్గా మనం ఒక్కలవే పెట్టుకోవచ్చు అనమాట, ఇంకొకరు హెల్ప్ లేకుండా. సో అవి ఎలాగా ఏ మెజర్మెంట్స్ తీసుకోవాలి ఏంటి అనేవి ఈ రోజు ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో ఇవి కూడా మనము చిన్న ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ప్లీట్స్ పెట్టుకునే వారి వాళ్ళ వరకు నేను ఎలాగో త్రీ మెజర్మెంట్స్ అయితే చెప్పబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలో కలిపి చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే ప్లీట్స్ ఎలాగ పెట్టుకోవాలి ఏంటనేది చూసేద్దాం. సో దీనికోసం నేను ముందుగా ఒక ఇలాగా షీట్ని అయితే తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి శారీస్లో వస్తుంది కదా అలాగా ఆ షీట్ అనమాట. సో ఇవైనా యూజ్ చేయొచ్చు, లేదు అని అంటే మనం మామూలుగా పిల్లలకి టాయ్స్ అలాంటివి కొంటున్నప్పుడు వాటికి వస్తాయి కదా బాక్సెస్, అవి అయినా తీసుకోవచ్చు. లేకపోతే మనం ఆన్లైన్లో ఇస్తున్నప్పుడు మన కార్డ్బోర్డ్స్ షేప్లో వస్తాయి కదా బాక్సెస్, అవైనా తీసుకోవచ్చు అనమాట. అలా కొంచెం ఏదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉండేది తీసుకుంటే బాగుంటుంది. సో లేకపోతే పిల్లల స్కూల్కి పంపిస్తాం కదా, వాళ్ళకి బుక్స్కి వస్తాయి కదా అట్టలు, అలాంటివి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఏదైనా సో ఇలాగా ఉండేది ఏదైనా ఒక షీట్ని అయితే తీసుకోవాలన్నమాట. సో ఇవి తీసుకొని ఒకసారి మనం మెజర్మెంట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, సో మనకి ఎప్పుడు ఎన్ని రోజులైనా ఉంటాయి. అండ్ మనం ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా సరే, సడన్గా ఫంక్షన్స్కి అలా ఎలా వెళ్ళాలి అనుకున్నా కూడా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఇది ఒకటి తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాతకి దీనికి ఇప్పుడు మెజర్మెంట్ అయితే చేసుకోవాలన్నమాట మనం. దీనికోసం నేను ఇలాగ ఫస్ట్ ఒక టేప్ని అయితే తీసుకున్నాను. సో మీరు టేప్ కానీ లేకపోతే ఏదైనా స్కేల్ కానీ అలా ఉంటే తీసుకోవచ్చు అనమాట. తీసుకొని ఇది వచ్చేసి నేను ఒక ఎడ్జ్ నుంచి అయితే ఇలాగ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ నేను త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. ఇది ఫైవ్ కదా, సిక్స్ సెవెన్ ఎయిట్, ఇది three point eight inches. So అక్కడక్కడ ఇలాగ త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి.
సో దీనివల్ల ఏంటంటే మనం ఈజీగా ప్లీట్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలాగా మన అంటే మనకి లెంత్ ఎంతైనా ఉండొచ్చండి, విడ్త్ మాత్రం నేను చెప్పినంతే చూసుకుంటే సరిపోతుంది. ఇలాగా పెట్టుకున్న తర్వాతకి ఇది ఈక్వల్గా ఉండేలాగా ఒక స్కేల్తో మార్క్ అయితే వేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే మనకి పేపర్ అనేది ఎగుడు దిగుడుగా రాకుండా ఈక్వల్గా అయితే వస్తుందన్నమాట. సో ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది కట్ చేసేసుకుందాం. సో ఇది వచ్చేసి మనకి ఎంత, three point eight inches. So మనం ఇలా రాసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము ఈజీగా కూడా మనము గుర్తుపట్టవచ్చు అనమాట. సో దీన్ని అయితే ఇలాగ కట్ చేసేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఉండేలాగా ఇలా ఎగ్జాక్ట్గా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. సో కట్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు దీనికోసం ఒక శారీని నేనైతే ఇలాగా తీసుకుంటున్నాను. సో శారీ వచ్చేసి సో మనం ఎటువంటి శారీస్ అయినా తీసుకోవచ్చు అనమాట. సో నేను ఒక త్రీ శారీస్లో అలాగా చూపిస్తాను మీకు. సో దీంట్లో వచ్చేసి మనం ఫస్ట్ ఇటువైపుకి వచ్చేసి అంటే ఇప్పుడు నేనున్న సైడ్కి వచ్చేసి నాకు కింది వైపు ఏది వస్తుందో అది పెట్టుకున్నాను అనమాట. సో అండ్ నెక్స్ట్ సైడ్ అటువైపు వచ్చేసి నెక్స్ట్ సైడ్కి వచ్చేసి మనకు పై వైపు ప్లీట్ వస్తుంది కదా, అది పెట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్కే తిప్పి పెట్టుకోవాలి, బ్యాక్ సైడ్కి కాదు. సో ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఈ ఫ్రంట్ సైడ్కి ఇలా తిప్పి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాతకి దీన్ని ఫస్ట్ ఇక్కడ ఇలాగ పెట్టుకోవాలి. సో ఇలాగా పెట్టుకున్న తర్వాతకి దీన్ని ఇలాగ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాతకి ఇప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు ఇంకా అలాగే ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవద్దు, దీన్ని ఇప్పుడు ఇలాగ పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా ఇలాగ ఈ లెంత్ ఎంత ఉందో చూసుకుంటూ ఇలాగ మనం రెండు వైపులా ఇలా పట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి సింపుల్గా ఇలాగా. సో మనం ఎటువంటి శారీ అయినా పర్లేదండి, ఇలాగైతే మనం పెట్టుకోవచ్చు అనమాట. సో అది కాటన్ శారీ అయినా ఏ శారీ అయినా సరే. సో ఇది అయితే మనం చిన్న ప్లీట్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఇలాగ ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. సో మనకు సింపుల్గా అయిపోతుంది ఇలాగ పెట్టుకుంటే. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి. అన్ని ప్లేట్స్ మనకి ఈక్వల్గా వచ్చాయి. సో ఈ తర్వాతకి దీన్ని అయితే మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. దీన్ని రిమూవ్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలా రిమూవ్ చేసేసుకొని ఇదంతా మనకి ఇంకా మనకి సెట్ అయిపోయింది అనమాట. చూడండి, one two three four five six seven pleats వచ్చాయి. సో సెవెన్ ప్లీట్స్, చిన్న చిన్న ప్లీట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలాగ పెట్టుకోవచ్చు. సో దీని ఇది మంచిగా స్టిఫ్గా ఉండాలి అనుకుంటే దీన్ని ఐరన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంక మనకి ఫస్ట్ కొంచెం ఈ ప్లీట్స్ ఇలాగ వచ్చాయి కాబట్టి ఇంక దీని తర్వాత మనం మళ్ళీ నెక్స్ట్ దీన్ని కంటిన్యూ చేసుకుంటూ ఇలాగ వెళ్ళిపోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇక్కడ తర్వాత కూడా మనకి ఎంత మంచిగా ప్లీట్స్ అయితే అరేంజ్ అయిపోతున్నాయో. సో చూడండి ఇలాగా.
సో చూసారు కదా ఎంత నీట్గా అయితే ప్లీట్స్ అయితే వచ్చేస్తున్నాయో. సో ఇలాగా మనము హోల్ శారీ అంతా పెట్టేసుకుంటూ మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడక్కడ మనం పిన్నులు అయితే పెట్టేసుకోవచ్చు. పిన్నులు పెట్టుకుంటే ఏంటంటే మనకి ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాగ పిన్నులు పెట్టేసుకొని ఏంటంటే మనం మంచిగా ఐరన్ చేసేసుకుంటే మనకి ఇంకా శారీ అయితే రెడీ వేసుకోవడానికి రెడీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా, సో ఎంత మంచిగా ప్లీట్స్ అయితే వచ్చాయో, సో బ్యూటిఫుల్గా అయితే ఉంది కదా. సో ఇలాగా ఒక శారీకి అయితే మనం పెట్టుకోవచ్చు. సో దీనికైతే మనకి మొత్తం సెవెన్ సెవెన్ ప్లీట్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొంచెం బిగ్ సైజ్ కావాలంటే ఏ సైజ్ ప్లీట్స్ పెట్టుకోవాలో చూసేద్దాము. సో ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొక అట్టపెట్టె అయితే తీసుకున్నాను అనమాట. సో ఇలాగా కార్డ్బోర్డ్ షీట్ లాంటిది తీసుకున్నాను. సో ఇప్పుడు కొంచెం పెద్ద ప్లీట్స్ రావడానికి మనము ఎంత మార్క్ చేసుకోవాలని చూపిస్తాను. సో ఇది కూడా వచ్చేసి మనము ఇలా పెట్టుకొని ఒక ఎడ్జ్ దగ్గర నుంచి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. సెంటీమీటర్స్ కావండి, మళ్ళీ కింద కమెంట్ సెక్షన్లో సెంటీమీటర్సా ఇంచెసా అని అడుగుతున్నారు. సో ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తున్నాను అనమాట. So four point five inches ఇలా టేప్తో కానీ దేంతో అయినా ఇలాగ పెట్టుకోవచ్చు. సో అక్కడక్కడ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి లెంత్ ఎక్కువ లెంత్ ఉన్నది తీసుకున్నా కూడా మనకి మంచిగా వస్తుంది అనమాట. మరీ చిన్న సైజు ఉన్న షీట్స్ కాకుండా ఇలా కొంచెం బిగ్ సైజ్ ఉన్న షీట్సే తీసుకోండి. సో దానివల్ల ఏంటంటే మనకి ప్లీట్స్ ఇంకా ఈజీగా పడతాయి. మరి చిన్న చిన్నయే తీసుకున్నారనుకోండి దానివల్ల కూడా మళ్ళీ ఎక్కువ ఎక్కువసేపు సెట్ చేసుకోవాల్సి వస్తుంది. సో అందుకే ఇలాగా లెంత్ ఎక్కువగా తీసుకుంటే మనకి ప్లీట్స్ కూడా ఈజీగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో తర్వాత దీన్ని ఇలాగా మంచిగా అన్ని డాట్స్ కలిసేలాగా ఇలాగ లైన్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. మనం ఏ ఎక్కడైతే లైన్ అయితే వేసామో ఆ లైన్ మీదే ఎగ్జాక్ట్గా మంచిగా ఇలాగ కట్ చేసేసుకోవాలి. సో ఇగోండి four five four point five inches అయితే ఇప్పుడు తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్తో కూడా మనం ఎలాగ పెట్టుకోవాలో చూసేద్దాము. సో దానికోసం నేను మళ్ళీ ఇంకొక శారీ అయితే తీసుకున్నాను. సో ఇలాగా, సో దీనికి కూడా ఎలాగా అంటే సో మన కింది వైపు వచ్చే చెంగు వచ్చేసి మన కింది ఇటు సైడ్కి ఉండాలన్నమాట. అండ్ మనకు పై వైపు వచ్చే ప్లీట్ వచ్చేసి మనకి ఇంకొక సైడ్కి ఉండాలి. ఇది వచ్చేసి ఇటు ఉండాలి, మనకి ఇంకొక వైపు వచ్చే ప్లీట్ వచ్చేసి అటువైపు ఉండాలి. సో దీనికి ఇలాగ పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలాగా పెట్టుకున్న తర్వాతకి దీన్ని ఇలాగ ఫోల్డ్ అయితే చేసేయాలి. ఫస్ట్కి ఇలాగ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ షీట్ ఎలాగా ఉందో అలాగ మెజర్ చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాతకి ఇక ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఇలా పెట్టుకొని ఈ ఈ షీట్ లెంత్ ఉందో ఎంత చూ ఎంత ఉందో చూసుకొని అలాగా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. సో ఇది వచ్చేసి మనకు కొంచెం టిష్యూ టైప్ శారీ అనమాట. యాక్చువల్గా దీని ప్లీట్స్ పెట్టుకోవాలంటే మాత్రానికి చాలా కష్టమవుతుంది నాకు కొన్ని, కానీ ఈ టిప్పు నేను యూజ్ చేస్తున్నప్పటి నుంచి చూసారు కదా ఎంత ఈజీగా ప్లీట్స్ అయితే పడిపోతున్నాయో. సో ఇంత ఈజీగా మనం ప్లీట్స్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. సో మనం ఎక్కడైనా కొంచెం అక్కడక్కడ ఇలా పెట్టుకుంటే ఇంకా మనకి చాలా సూపర్గా అయితే వస్తాయన్నమాట శారీస్కి ప్లీట్స్. సో చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో.
సో ఇలాగా మనం ఈజీగా ప్లీట్స్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చాయో. సో మనకి కావాలి అంటే మనం ఫస్ట్ ప్లీట్ కొంచెం పొడుగ్గా ఉండాలి కాబట్టి మనం నెక్స్ట్ ప్లీట్లో ఏదైనా కొంచెం తగ్గించుకుంటే మనకు ఫస్ట్ ప్లీట్ కూడా చూసారు కదా కొంచెం పెద్దగా వచ్చింది. జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అంతా పెట్టుకున్నాను అనమాట. సో తర్వాతకి ఈ షీట్ని మనం రిమూవ్ చేసేసుకుంటే అంతే సరిపోతుంది. సో చూసారు కదా ప్లీట్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా అయితే వచ్చాయో. సో ఇలాగా మనం ఇక్కడ పిన్ పెట్టేసుకొని మనకి ఎక్కడెక్కడైతే కావాలో అక్కడ మనము పిన్ చేసేసుకొని తర్వాత మళ్ళీ కావాలంటే తర్వాత పెట్టేసుకోవచ్చు. సో మనం ఇక్కడ ప్లీట్స్ పెట్టకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు తర్వాత నెక్స్ట్ టైం దానికి. సో చూసారు కదా ఒక్కొక్క ప్లీట్ మనకి ఎంత బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందో. సో ఇక్కడ మనం ఇలాగ ఫోల్డ్ చేసేసుకుంటూ వెళ్ళిపోతే తర్వాత ప్లీట్స్ కూడా మనకి ఈజీగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో ఇలాగా సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే వస్తుందో. సో ఇలాగా మనం హోల్ శారీ మనకి ఎంతవరకు అయితే కావాలో అంతవరకు ఈజీగా ఇలాగ మనం ప్లీట్స్ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అక్కడక్కడ మనం కొంచెం ఐరన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇలాగా మనము సెకండ్ స్టెప్కి మనం చేసుకోవాలి. దీనికి వచ్చేసి మనకి one two three four five six pleats వచ్చాయి. సో సిక్స్ ప్లీట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, సెవెన్ ప్లీట్స్ కావాలనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్ద షేప్ పెద్ద సైజు ప్లీట్స్ తీసుకోవాలంటే ఎలాగ తీసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడు కొంచెం పెద్ద ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి చూద్దాము. సో దానికి వచ్చేసి నేను ఇంకొక కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నాను. సో తీసుకొని దానికైతే ఒక ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ సేమ్ ముందు వాటికి ఎలాగైతే తీసుకున్నానో సో దీనికి కూడా సేమ్ అక్కడక్కడ ఇలాగ మార్క్ చేసుకుంటున్నాను. ఈ మార్క్ చేసుకొని ఈ డాట్స్ అన్నీ కలిసేలాగా ఇలాగ మార్క్ అయితే చేసుకోవాలి. సో ఇలా సింపుల్ సింపుల్ వాటి కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. సో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు అనమాట. సో ఒక్క లైక్ చేయండి, మీకు లైక్ చేస్తే నాకు చాలా హెల్ప్ అవుతుంది. సో ఇలాగా అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా, ఇంకా లేడీస్ అలాగా ఉంటారు కదా అందరూ, మీ ఫ్రెండ్స్ అలాగా కొలీగ్స్ అలాగా, సో వాళ్ళందరికీ షేర్ అయితే చేయండి. ఇది అందరికీ బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఇదొక్కటి మనము ఇలా పెట్ చేసి చేసుకుంటే అప్పటికప్పటికి చేసుకున్నా సరే మన నిమిషంలో శారీ అయితే డ్రేప్ చేసుకోవచ్చు. అలాగే నేను శారీ ప్రీప్లేటింగ్ ఎలాగ చేసుకోవాలనేది కూడా వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ ఛానల్ ఆ వీడియో కూడా చూసేయండి. సో ఇలా తీసుకున్న తర్వాతకైతే ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక శారీ తీసుకుంటున్నాను. సో ఫస్ట్ నేను మీకు చూపించింది పట్టు శారీ, అండ్ తర్వాత సెకండ్ టైం చూపించింది అయితే కొంచెం టిష్యూ టైప్ శారీ అనమాట. అండ్ తర్వాతకి వచ్చేసి మళ్ళీ పట్టు శారీ చూపిస్తున్నాను. ఏంటంటే మనకి మెయిన్గా పట్టు శారీస్కి టిష్యూ శారీస్కి అయితే చాలా ఇదవుతుంది అనమాట. సో నార్మల్గా సిల్క్ శారీస్కి అయితే మనం ఈజీగా ప్లీటింగ్ వేసుకోవచ్చు. సో దీనికి వచ్చేసి ఇప్పుడు ఎలాగ చేసుకోవాలో చూపిస్తాను.
సో దీనికోసం కూడా ఫస్ట్ మనము మన లోపల వైపుకి వచ్చేది అంటే మనం పిన్ కింద పెట్టుకుంటాం కదా. సో సింపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు ఈ స్మాల్ ప్లీట్ వచ్చేసి స్మాల్ డిజైన్ ఉన్నది ఇటు పెట్టుకున్నాను, అండ్ బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది అయితే అటు పెట్టుకున్నాను అనమాట. సో దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది మనకి పై కింద వైపు ఏ ప్లీట్ వస్తుంది, పై వైపు ఏ ప్లీట్ వస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. సో వచ్చిన తర్వాతకి నేను ఇక్కడ ఈ ఎడ్జ్కి అయితే ఇలాగ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలా పెట్టుకొని ఫస్ట్ స్టెప్కి మనము ఈ బాక్స్ ఈ కట్ చేసుకున్న షీట్ ఎంత ఉందో అంత షీట్ వరకు మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. శారీ ఫ్రంట్ సైడ్కే ఉండాలి, బ్యాక్ సైడ్కి ఉండకూడదు అనమాట. సో ఇలాగా మనం ఎగ్జాక్ట్గా మనం కట్ చేసుకున్న షీట్ ఎంత ఉందో అంతవరకు ఇలాగ పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత ఎగైన్ ఇప్పుడు ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి ఇలా పట్టుకొని ఆ షీట్ ఎంత ఉందో అంత షీట్ ఎంత ఉందో అంతవరకు పట్టుకొని ఆ షీట్కి ఇలాగా మనకి కింద వైపుకు కూడా ఆ షీట్ అంతే ఉండేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. సో ఫస్ట్ శారీని మనం మంచిగా ఏ ముడతలు లేకుండా ఇలాగ పరుచుకున్నాం అనుకోండి కింద, తర్వాతకి మనకి ఈజీ అయిపోతుంది అనమాట. సో చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో శారీ అయితే. సో ఇలాగా మనకి ప్లీట్స్ అయితే పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద సైజు కావాలనుకున్న వాళ్ళు ఇలాగ పెట్టుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఇలాగా. సో ఇలాగా ఈ సైజులో వస్తుంది అనమాట. సో దీనికి వచ్చేసి మనకి ఒక three four five five pleats వచ్చాయన్నమాట. సో కొంచెం పెద్ద సైజు పెట్టుకున్న వాళ్ళు ఇలా కూడా పెట్టుకోవచ్చు. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో మనం ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకొని ఐరన్ చేసేసుకుంటే మనకు ప్లీట్స్ అయితే ఈజీగా వస్తాయి. అండ్ మనకి ప్లీట్స్ కూడా ఎంతవరకు కావాలో అంతవరకే పెట్టుకోండి, అంటే ఇలాగ ఐరన్ చేసుకోండి. సో మనకి మళ్ళీ ఇక్కడ ఎల్బో సైడ్ వరకు వస్తుంది కదా, అక్కడ వరకు మనం ఐరన్ చేసుకున్నామంటే మనం శారీ వేసు డ్రేప్ చేసుకునేటప్పుడు కూడా ఏంటంటే కంప్లీట్గా మనకి శారీ అనేది మనకి కొంచెం దగ్గరకు వచ్చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. సో ఇలాగా సింపుల్గా మనం శారీని ఇలాగా ఎక్కడ ఎంతవరకు కావాలంటే మన ప్లీట్స్ ఎంతవరకు పళ్ళు ఎంతవరకు పెట్టుకోవాలి అనుకుంటే అంతవరకు ఇలాగ పెట్టేసుకుంటూ పోవచ్చు అనమాట. సో సో చాలా సింపుల్గా అయితే వేసుకోవచ్చు. సో నేను మీకు త్రీ చూపించాను కదా. ఒకటి వచ్చేసి మనకి ఒక షీట్ వచ్చేసి త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్, సెకండ్ది వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, ఇంకోటి వచ్చేసి ఫైవ్ ఇంచెస్. సో మనకి సెవెన్ ఎయిట్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ ప్లీట్స్ వచ్చాయి. సో ఇలాగా మన సింపుల్గా శారీకి అయితే మనము సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇలాగ శారీ నేను ఎక్కువగా నా వీడియోస్లో ఇలాగా నేను శారీ కుచ్చులు ఎలాగా వేసుకోవాలనేది చూపిస్తుంటాను. సో మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.